నేను వైసీపీ, నేను వేసింది ఓటు వైసీపీకే, జగన్ మీద అభిమానం.
ఓకే.
కానీ నాకు నచ్చలేదు ఈ ప్రభుత్వం. ఈ అసలు ముందు ఎమ్మెల్యే నచ్చలే,
ఎట్లా ఉంది మీ నియోజకవర్గంలో ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతుంది?
GV ANJANEYULU గారే.
ఎందుకని GV ANJANEYULU?
ఈయన ఏం పని చేయలేదు, ఆయన చేసిండు. ఏ సిమెంట్ రోడ్లు లేవు, మట్టి రోడ్లు లేవు, ఏం లేవు, డెవలప్మెంట్ ఎంత ఏం లేదు. గెలిచినాక ఒక్కసారి కూడా వచ్చిండు రాలేదు.
రాలేదు.
ఆయన మరి తిరుగుతానే ఉండ, వస్తానే ఉండ, అన్ని పనులు చేస్తాడు. ఈయన అసలు ఎవడిని కూడా పట్టించుకోడు, ఏమి చేయడు. ఆయన ఎట్ట వచ్చింది ఆయన చేసుకుంటా బండి.
మీ గ్రామంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఏమున్నాయి మీ మండలంలో సమస్యలు?
మా మండలం మొత్తం సమస్యలు, నీటి కొరత తీరుస్తాను అన్నాడు, ఏడు తీర్చిండు. బొల్లాపల్లి చెరువు లిఫ్ట్ వేస్తాండు, వేయలేదు. ప్రాజెక్ట్ చేస్తాండు, చేయలేదు. సిమెంట్ రోడ్లు వేస్తా మీకు అన్ని డెవలప్ చేస్తాండు, ఏది చేయలేదు. అసలు వచ్చిన దాఖలాలే లేవు. మరి ఆంజనేయులు గారు ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు వేసిండు, చెరువులు బాగు చేసిండు, అన్నీ చేసిండు.
ఓకే.
ఈయనేమి చేయలే. మరి అది ఒంటెద్దు పోపడ, ఆయన నచ్చిందే చేస్తాడు, ఆయన నచ్చిందే పోతాడు, అంతవరకే. కానీ ఇది చెయ్యాలి ప్రభుత్వం, ఆయన రూటే, ఆయన జనాలు కలుపుకొని పోవటమే, డెవలప్ చేద్దామే, ఏం లేదు. అదే అంటే నేను చెరువు చేసా చెరువు చేసా వినకొండ, కానీ ఇదే చెప్తాడు, అంతమించి ఏమి లేదు మా వినకొండ. నాకు తెలిసి అయితే ఓడిపోతారు అనుకుంటున్నాను. ఆయనకు వచ్చిన 30,000 మెజార్టీ పోయి మళ్ళీ ఆయన వద్దు అనుకుంటున్నాను. 30,000 మెజార్టీ నేనే వేయను ఈసారి. నా ఇంట్లో ఉన్న 10 ఓట్లు మేమే వేయం. అన్ని నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, సామాన్యుడు బతికే రోజు కాదు ఇది. కరెంటు బిల్లులు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. అంతకుముందు 200 వచ్చేది, ఇప్పుడు నాకు 800 వస్తుంది. ఈ ప్రభుత్వం అట్టుంది. ఆలోచించుకోవాలి జనాలే, ఇది జనాలకు తెలుసుకొని జనాలు చేయాలి ఏదైనా.